బుల్లితెర ఇండస్ట్రీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. జబర్దస్త్, సుమా అడ్డా లాంటి కామెడీ షోల ద్వారా గుర్తింపు తెచ్చుకున్న కమెడియన్ బాబీ అలియాస్ లక్ష్మీనారాయణ రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఈ విషయం తెలియడంతో ఇండస్ట్రీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అయితే ఈ ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. సోమవారం రాత్రి రాజమండ్రి రోడ్ రైల్వే బ్రిడ్జిపై రెండు బైక్స్ ఎదురెదురుగా ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో బాబీ తలకు తీవ్ర గాయాలయ్యాయి. అక్కడికక్కడ అతను మరణించాడు. అతనితో పాటు ఎదురుగా వచ్చిన వాహనంపై మరో ముగ్గురు యువకులు ఉన్నారు. ఆ యువకుల్లో ఇద్దరు యువకులు అక్కడికక్కడే మరణించారు. హెల్మెట్ ధరించకపోవడంతోనే ఇంత దారుణం జరిగిందని కుటుంబ సభ్యులు కూడా కన్నీటి పర్యంతమవుతున్నారు. బాబీ మరణ వార్త తెలుసుకున్న యాంకర్ సుమ అతని ఇంటికి వెళ్లి మృతదేహానికి నివాళులర్పించారు. కొంతమంది జబర్దస్త్ నటులు సోషల్ మీడియా ద్వారా బాబీకి నివాళులర్పించారు. బాబీ మాజీ ఎంపీ హర్ష్ కుమార్ దగ్గర డ్రైవర్గా కూడా పనిచేశారు. తర్వాత జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ, సుమా అడ్డా లాంటి షోలకు నటించారు, గుర్తింపు తెచ్చుకున్నారు. పలు సీరియల్లో కూడా బాబీ నటించాడు. ఎంతో మంచి భవిష్యత్తు ఉన్న బాబీ ఇలా రోడ్డు ప్రమాదంలో చిన్న వయసులో మరణించడం అత్యంత బాధాకరమని జబర్దస్త్ నటీనటులు, బుల్లితెర వర్గాలు కూడా కన్నీటి పర్యంతమవుతున్నాయి. రాజమండ్రిలోని రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్పై జరిగిన ప్రమాదంలో బాబీ మరణించారు. బాబీ బైక్పై వెళ్తూ ఉండగా ఎదురుగా వస్తున్న మరో బైక్ ఢీకొట్టింది. అతివేగంగా రెండు బైకులు ఢీకొనడంతో హెల్మెట్ ధరించకపోవడంతో ఈ ప్రమాదం జరిగింది. బాబీతో పాటు ఎదురుగా వస్తున్నటువంటి బైక్పై ఉన్న మరో ఇద్దరు యువకులు కూడా అక్కడికక్కడే మరణించారు. బుల్లితెర వర్గాలన్నీ కూడా సంతాపాన్ని తెలియజేస్తున్నాయి అతని మరణ వార్తతో. స్టార్ యాంకర్ సుమా కనకాల తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. తనతో పాటు సుమా అడ్డా షోకి బాబీ కూడా పనిచేశారని, ఆ అనుబంధంతోనే బాబీ మరణ వార్త విన్న వెంటనే హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్లారు సుమా. ఆయన భౌతికాయానికి నివాళులర్పించారు. అందరినీ నవ్వించే బాబీని అలా విగతజీవిగా చూడడం సుమా కన్నీటి పర్యంతమైంది. మాజీ ఎంపీ హర్ష్ కుమార్ దగ్గర డ్రైవర్గా పనిచేశారు ఆయన. నటనపై ఆసక్తితో బుల్లితెరపై తన అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. జబర్దస్త్లో నటించారు. శ్రీదేవి డ్రామా కంపెనీ, సుమా అడ్డా షోల్లో బాగా నటించి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇప్పుడిప్పుడే కమెడియన్గా ఎదుగుతున్నారు ఆయన. సినిమాల్లో కూడా అవకాశాలు వస్తూ ఉన్నాయి. ఇలా ఇరవై ఎనిమిదేళ్ల వయసులోనే రోడ్డు ప్రమాదంలో మరణించడం టీవీ పరిశ్రమను తీవ్ర విషాదంలో ముంచెత్తింది. బైక్పై వెళ్తున్న సమయంలో ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలనే విషయాన్ని కూడా సోషల్ మీడియాలో తెలియజేస్తూ ఉన్నారు అందరూ కూడా.